భరత మాత ముద్దు బిడ్డగా నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్న ప్రతి మహిళ నా తల్లి, నా చెల్లి అని భావించి, కొందరైతే అందరు అంటలేను నేను, ఏ మైకంలో అంటున్నారు, కొన్నిసార్లు త్రిపుల్ తలాక్, తలాక్ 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 అంటే నా మహిళా మా సోదరి మనులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు అందరి మహిళలను సమదృష్టితో చూస్తా ఉంది కాబట్టి ఎట్లా పెరిగినాయి అనుకుంటున్నారు ఓట్లు మనకు? మైనారిటీ సోదరి మనులు, మైనారిటీలో ఉన్నటువంటి విఘ్నత కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఇటువైపు చూడడం వల్ల మనకు ఓట్లు పెరుగుతూ వస్తా ఉన్నాయి, సీట్లు పెరుగుతా ఉన్నాయి. అబ్కీ బార్ 400 పార్ అని నినాదం ఇచ్చి ముందుకు పోతే, ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా పనికిరాని హామీలు, పనికిరాని ఐక్యత, పనికిరాని అలయన్స్లు పెట్టుకొని 2 సార్లు అధికారం ఇచ్చినాం కదా నరేంద్ర మోడీ గారికి, ఇప్పుడు ఎందుకు అనంటే కొన్ని సీట్లు తగ్గొచ్చు, కానీ ఈరోజు లెవెల్ అయిపోయింది. ఎట్లా లెవెల్ అయింది? సామాన్య చదువుకున్న, చదువు రానటువంటి వాళ్ళు ఓటేస్తే కాదు, చదువుకున్న విజ్ఞులు, ప్రజా ప్రతినిధులు, ఎంపీలు అంచనాకు మించి భారతీయ జనతా పార్టీ నియమించినటువంటి ఉపరాష్ట్రపతిని రాధాకృష్ణన్ గారిని 15-20 మంది ఎంపీలు అత్యధికంగా ఊహించని విధంగా ఓట్లేసిండ్రంటే రేపు భవిష్యత్తులో డీలిమిటేషన్ జరిగి సంఖ్య పెరిగితే ఇది 600కు పోతుందా 700కు పోతుందా తెలియదు భారతీయ జనతా పార్టీ సీట్ల సంఖ్య. కానీ ఇదే సంఖ్య కనుక ఉంటే నేను ఈ రోజు అంబేద్కర్ పాదాల చెంతన చేరి చెప్తా ఉన్నా, ఖచ్చితంగా 400 పైచిలుకు మెజారిటీతోన మరొక్కసారి భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబోతా ఉన్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లా ఎట్లా చెప్పగలుగుతావు అని అంటే, ఈ రోజు అచ్చంపేటలో 2000 ఉన్నాయి, 3000 ఉన్నాయి, 4000 ఉన్నాయి ఓట్లు, ఎట్లా సాధ్యమవుతుంది అని అంటున్నారు. ట్రోల్స్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ. గువ్వల బాలరాజు ఒక్కడే వెళ్ళిండు, ఇక సంకల్ జబ్బలు జరుచుకోవడమే కాకుండా నేను పార్టీ మారుతున్నానంగానే కొంతమంది పనికి రాని వాళ్లతో నా మీటింగ్లు పెట్టించింది. మళ్ళీ గువ్వల బాలరాజ్ ఒక పవిత్రమైన రోజు, మోడీ గారి పుట్టినరోజు, తెలంగాణ విమోచన దినము, విశ్వకర్మ దినోత్సవం రోజు, జన్మదినం రోజు ఈ రోజు ఇక్కడ అడుగు పెడుతున్నాము అని అంటే, నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అచ్చంపేట నుండి చాలా నికార్స్ అయినటువంటి వాళ్ళు, నికార్స్ అయినటువంటి నాయకులను పిలిచి మీటింగ్ పెట్టిండు. పెట్టి 28 తారీఖు వస్తాడంట. ఎందుకు వస్తాడో టౌన్ లో మనము ముఖ్యమంత్రి.